హాయ్ అండి, నమస్తే. Welcome to H&U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి మన ఫ్రీ classes లో 7th class అండి. 5th డిజైన్ అయితే నేర్పించబోతున్నాను. ఈ డిజైన్ కొంచెం డిఫరెంట్. ఏంటి అంటే నేను చెప్పిన డిజైన్ కాకుండా కొంచెం చేంజ్ చేసి నేర్పించాను. అదేంటో ఎలాగ చేశాను అనేది చూడండి. ఫస్ట్ అయితే 1 కట్ బ్యాంగిల్ పైన థ్రెడ్డింగ్ చేసుకొని స్టోన్స్ అయితే అంటించుకున్నానండి. మన ఫ్రీ classes లో 1 కట్ బ్యాంగిల్ పైన డిజైన్ చేయడం ఇదే ఫస్ట్. 6 కట్ పైన చేసాం, 4 కట్ పైన చేసాం, 2 కట్ పైన చేసాం. ఇది వచ్చేసి 1 కట్ పైన డిజైన్ అండి. ఇలాగైతే గమ్ అప్లై చేసుకొని కుందన్స్ అంటించుకున్నాను. నేనైతే స్క్వేర్ షేప్ పర్ల్ వైట్ అంటించుకున్నానండి. అంటే నేను మీకు చేస్తాను అని చెప్పిన దాంట్లో సెరామిక్ వాడానండి. సెరామిక్ అయినా ఏదైనా డిజైన్లో ఏం తేడా ఉండదు. నేనైతే నాకు ఇది నచ్చి నేను ఇది వాడాను. మీకైతే నేను నా దగ్గర కిట్ తీసుకున్న వాళ్ళకైతే ఒక ప్యాక్ చేసిన దాంట్లో ఏ డిజైన్ది ఆ డిజైన్కే కుందన్స్ అనేది నేను ప్యాక్ చేసి ఇచ్చానండి. ఒకసారి చూడండి. ఇలాగ 4 కుందన్స్ అంటించుకొని కింద మళ్ళీ 4 కుందన్స్ అండి. ఇలాగే బ్యాంగిల్ చుట్టూ అయితే అంటించుకోవాలి. అంటే బ్యాంగిల్కి కొంచెం గ్యాప్ అనేది ఇచ్చి చుట్టూ అయితే అంటించుకున్నానండి. కొంచెం రౌండ్గా కాకుండా కొంచెం గ్యాప్ ఇచ్చాను. అది ఎలాగా అనేది మీకు చూస్తే అర్థమవుతుందండి. వీడియో మొత్తం చూడండి. డిజైన్ రావాలి అంటే కొంచెం స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది కదా. కుందన్స్ అయితే అంటించుకోవాలండి. 4 కుందన్స్, మళ్ళీ కింద 4, మళ్ళీ కింద 4, ఇట్లాగా 4కి కింద 4కి మధ్యలో గ్యాప్ అనేది ఉండొద్దండి. గ్యాప్ రాకుండా చూసుకోవాలండి. గ్యాప్ ఉంటే డిజైన్ అనేది బ్యాంగిల్స్ గ్యాప్ ఉంటే బాగోదు, బాగా కనిపించదండి. ఇట్లాగా 4 4 అంటించుకోవాలి. రీసెల్లర్గా జాయిన్ అవ్వాలి అనుకునే వాళ్ళైతే మీరు గ్రూప్లో జాయిన్ అవ్వండి అని చెప్పాను కదా. రీసెల్లర్స్ కోసం నేనైతే డిస్క్రిప్షన్లో మళ్ళీ లింక్ ఇస్తున్నానండి. ఎవరైనా చూడని వాళ్ళు, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే రీసెల్లర్గా జాయిన్ అవ్వాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఆ గ్రూప్ లింక్ ఇస్తాను, మీరు అందరూ జాయిన్ అవ్వండి, రీసెల్లర్గా చేయొచ్చండి. ఇలాగైతే అంటించుకోండి. అంటించుకొని నేను ఒకసారి చూపిస్తాను మొత్తం అంటించుకున్న తర్వాత. వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి, ఎందుకంటే కొంచెం డిజైన్ అనేది చేంజ్ చేశాను కాబట్టి ఇక్కడ ఒకలాగా చివరికి ఒకలాగా ఉంటుంది. ఒకసారి అయితే చూడండి.
బ్యాంగిల్ అయితే ఇలాగ అంటించుకున్నానండి. మధ్యలో కొంచెం గ్యాప్ అయితే ఉంచుకున్నాను. ఒకసారి గమనించారా, మధ్యలో కొంచెం గ్యాప్ అయితే ఉంచుకున్నాను. ఎంత గ్యాప్ అంటే ఇవి స్క్వేర్ షేప్లో అయితే అంటించుకున్నాను కదా, ఇవి రెండు పట్టేంత సైజులో అయితే గ్యాప్ ఉంచుకున్నానండి. తర్వాత ఇలా గమ్ అప్లై చేసుకోవాలి. ఇలాగా చూపిస్తున్నాను కదా, ఇలా అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకున్న తర్వాత నేనైతే డైమండ్ షేప్ కుందన్స్ వాడుతున్నాను, రెడ్ కలర్వి. నేను చూపిస్తున్న విధంగా అయితే అంటించుకోవాలండి. రెండు కుందన్స్ అంటించుకోవాలి. రెండు సైడ్లకి కూడా ఇలాగే అంటించుకోవాలండి. ఒకసారి దగ్గరగా చూపిస్తాను చూడండి ఎలా అంటించుకున్నాను అనేది. అర్థమైంది కదా? ఇలాగే బ్యాంగిల్ చుట్టూరా అంటించుకోవాలండి రెండు సైడ్లకి. అర్థమైంది కదా ఎలా అంటించుకోవాలనేది. మొత్తం అంటించుకున్నాక చూపిస్తానండి. ఇలా అయితే మొత్తం అంటించేసుకోవాలండి. అంటించుకున్న తర్వాత ఈ కుందన్స్ మధ్యలో గ్యాప్ ఉంది కదా, డైమండ్ షేప్ కుందన్స్ మధ్యలో, అక్కడ గమ్ అప్లై చేసుకొని ఇలాగా రౌండ్ 3 mm ఉన్నాయి కదా కుందన్స్, గ్లాసీ రౌండ్ 3 mm కుందన్స్ అయితే అంటించుకుంటున్నానండి. ఈ మధ్య మధ్యలో బ్యాంగిల్ టూ సైడ్స్కి ఇలాగే అంటించుకోవాలండి. మొత్తం అంటించుకున్న తర్వాత చూపిస్తాను ఎలా ఉందో. అంటించుకున్నానండి. అంటించుకున్న తర్వాత ఈ ఫస్ట్ అంటించుకున్న పర్ల్ వైట్ కుందన్స్ ఉన్నాయి కదా, ఈ మధ్యలో అయితే గమ్ అప్లై చేసుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ కూడా 3 mm రౌండ్ కుందన్ అనేది అంటించుకోవాలి. ఇక్కడ కూడా ఇలాగా మధ్యలో అయితే గమ్ అప్లై చేసుకొని అంటించుకుంటున్నాను. మొత్తం అయితే స్టిక్ చేసుకున్నానండి. అంటే నేను ఆల్రెడీ మీకు ఏం నేర్పిస్తాను అనే వీడియోలో ఏ డిజైన్ నేర్పిస్తాను అనేది చూపించాను కదండి. ఇదైతే అదే డిజైన్ అండి. ఇప్పటి వరకు నేను చూపించిన డిజైన్ అయినండి ఇదైతే. ఇప్పుడు కొత్తగా డిఫరెంట్గా ఏం చేస్తున్నాను అంటే ఇక్కడ ఈ గ్యాప్లో డిజైన్ అయితే కొంచెం చేంజ్ చేస్తున్నానండి. అంటే ఒక లాకెట్ లాగా బ్రేస్లెట్ బ్యాంగిల్స్ అయితే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదా, అట్లాగా ట్రై చేద్దాము అనేసి అనుకున్నాను. ఇందులో అయితే కొంచెం మార్చి చేశానండి. అదేంటో అనేది మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. డైమండ్ షేప్ కుందన్స్ రెడ్ కలర్ ఉన్నాయి కదా, అదైతే ఫ్లవర్ లాగా చేద్దాము అనేసి అనుకుంటున్నాను. చూపిస్తున్నాను కదండి. ఇలాగైతే డైమండ్ షేప్ కుందన్స్ రౌండ్గా అంటించుకుంటున్నానండి.
చూసారు కదా, ఇలాగా రౌండ్గా అయితే అంటించుకున్నాను. ఆ తర్వాత drop shape kundans gold colour అయితే అంటించుకుంటున్నానండి. ఈ కుందన్స్ పైన గమ్ అప్లై చేసుకుంటున్నాను. కొంచెం ఎక్కువ గమ్మే అప్లై చేసుకోవాలండి, ఎందుకంటే స్టోన్ కొంచెం 3D లాగా అంటిస్తున్నాను కాబట్టి, 3D bangle లాగా చేస్తున్నాను కాబట్టి స్టోన్ అనేది ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకనేసి కొంచెం ఎక్కువ గమ్ అయితే అప్లై చేసుకోవాలి. ఈ డ్రాప్ షేప్ కుందన్స్ని చూపిస్తున్న విధంగా అయితే అంటించుకోవాలండి. ఈ రౌండ్గా ఉన్నది పైకి రావాలి. అలాగైతే పెట్టుకుంటున్నాను కుందాన్ని, ఒక ఫ్లవర్ లాగా అయితే పెట్టుకుంటున్నానండి. చూసారు కదా, ఇలాగైతే ఫ్లవర్ లాగా చేసుకోవాలండి. మధ్యలో మళ్ళీ గమ్ అప్లై చేసుకుంటున్నాను. అప్లై చేసుకొని స్క్వేర్ కుందన్ ఉంది కదా పర్ల్ వైట్, అదైతే మధ్యలో అంటించుకుంటున్నానండి. బ్యాంగిల్ అయితే అయిపోయిందండి. చూడ్డానికి చాలా బాగుంది. మీరు కూడా ఇలా బ్యాంగిల్స్ చేయించుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చండి. రా మెటీరియల్ తీసుకోవాలన్నా, రిటర్న్ గిఫ్ట్ చేయించుకోవాలనుకున్నా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ప్రైజెస్ అయితే చాలా తక్కువ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. Thank you, thanks for watching.